హలో అమ్మా హలో హాయ్ డాడీ హాయ్ ఈ మధ్య మన కల్లూరు కలురు కలురుపల్లెటికళ్ళ కాలనీలో పెంచులయని అని సిపిఎం పార్టీ నాయకుడు నీకు నికు తెలుసా ఆ తెలుస్తది న్యూస్ లో చూసా ఓకే ఆ పెంచుల ఇంటికి నేను ఓకే ఓకే పెంచుల వైఫ్ అక్క పెంచుల కొడుకులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు సరే నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మనవాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము ఎందుకంటే పెంచులే పెంచులే చనిపోయాడమ్మా పెంచులే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించాము వెళ్ళామంటే కుదరదు కదా కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా మూడు గంజాయి కిత్రిని అందరూ పోరాటం చేయాలా ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలగద్ది పెంచుల ఇద్దరు కొడుకులకి పెంచుల ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని ఒక ఐపీఎస్ కావాలని చిన్నప్పటి నుంచి చెప్పేవాడు మంచి ఇంటలిజెన్స్ పిల్ల ఇద్దరు కూడా ఇప్పుడు మైథిలీలు చదువుతున్నారు మైథిలీలు మైథిలీలు వాళ్ళతో మేనేజ్మెంట్ తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఫీజులో లాగా ఆడతామని లేదు సార్ మేమే టెన్త్ వరకు చెప్పేస్తున్నాం ఇబ్బంది లేదు మా దగ్గర టెన్త్ ఎయిత్ కదా నైన్త్ ఒక అబ్బాయి నైన్త్ ఒక అబ్బాయి ఫిఫ్త్ టెన్త్ వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు సరే వాళ్ళు ఫీజులు తీసుకున్నా మిగతా విషయాలు ఏదైనా ఉంటే ఆ బాధ్యత మనం తీసుకున్నాం తర్వాత టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత హలో పాప టెన్త్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత వైష్ణవరి బాధ్యత తీసుకోండి నువ్వు అంత దూరం చెప్పాల్సిన అవసరం లేదు డాడీ ఆల్రెడీ మనం కొంతమందిని చదివిస్తున్నాం కదా వాళ్ళతో కూడా కూడా హెల్ప్ చేద్దాము లేదు వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ కి తర్వాత అమౌంట్ అవద్దు ఆ అమౌంట్ నెఫ్టీ చేద్దాం అన్నేస్తాం అది మాట్లాడే కుటుంబంతో నాకు తెలుసు డాడీ అన్న ఎలక్షన్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను పరిచయం చేశాడు ఆర్టీటీ కాలనీకి వెళ్ళినప్పుడు అరవసీన పరిచయం చేశాడు ఆర్టీటి కాలనీలో చాలా మంచి వ్యక్తి అని ఆ అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు ఇప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మా తప్పకుండా కలుస్తారు మీరు ఏం టెన్షన్ పడుతుంది అని చాలా ధైర్యం చెప్పాడు నాకు బాగా గుర్తుండిపోయాడు అన్న నాకు ఆ నేను మళ్ళీ చూడలేదు మొన్న న్యూస్ లో చూసి భయమేసింది నాకు మంచిదయ్యా అనం గానీ నాకు పేరు గుర్తుంది వెంటనే అన్న ఫోన్ చేశాను అన్న ఏందన్న ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నారు చాలా బాధ అనిపించింది ఇంకేం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉండేది అది చెరువుకొని తీసుకోండి అమ్మా అది ఎట్లా తర్వాత చేద్దామా వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడు తర్వాత ఫ్యామిలీ నిర్ణయం తీసుకుంటే మనము మన సిపిఎం మాధారంగటేశ్వరలో అమ్మ కాయం సేనయా అరవై సీనందరి ఇక్కడే ఉన్నామమ్మా

మీరు చాలా బాధపడుతున్నారు అంటే చాలా ధైర్యం కూడా ఉన్నారు మీరు మీకు నిజంగా ఆ దేవుడు మీరు మంచి ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలు మీకు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ధైర్యం ఉండండి అంటే చెప్పిన ధైర్యం ఉండడము కానీ మీకు ఆ ఇద్దరు పిల్లలు మీ వల్ల మీకు చాలా మంచి అరగట్టి మీరు చాలా బాగుంటారు అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు చాలా అసలు ఎవరికి అందరికి సాధ్యం కాదు అంత ధైర్యంగా పోరాడటం ఆ దేవుడు మీకు ఆ ధైర్యం ఇచ్చాడు ఆ దేవుడు మీరు మీ అందరూ ఉన్నాం మీ ధైర్యంగా ఉండండి మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం వచ్చినా మేము ఉంటాం మీకు అండగా ఈ అబ్బాయి కుమార్ దేవ్ అని నైన్త్ చదువుతున్నాడు అబ్బాయికి ఐఏఎస్ చేయాలని వాళ్ళ నాన్న కోరిక నీకు ఆ సివిల్స్ లో ఆ లైన్ లో బాగా టచ్ ఉంది కదా అందుకోసం తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు మాట్లాడి గైడ్ చేస్తుండు ఇక్కడ నుంచి ఒక బేస్ ఏర్పడాలి కదా క్లాస్ రైట్ అదే అమ్మా నీకు కర్మంతరం అయిన తర్వాత